mlc అభ్యర్థి ఎంపికపై దృష్టి పెట్టింది టీడీపీ. దీనిపై సీనియర్లతో చర్చించిన చంద్రబాబు ఏ విధంగా ముందుకు వెళ్లాలి అన్న దానిపై మంతనాలు జరిపారు.
mlc ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికపై కసరత్తు టీడీపీ అధినేత చంద్రబాబు. అందులో ఉన్న ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు నేతలతో ఆయన సమావేశమై చర్చించారు. ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీతో పాటు ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో గ్రాడ్యుయేట్ mlc స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఇప్పటి నుండే వాటికి సంబంధించి ఏం చేయాలన్న దానిపై చంద్రబాబు ఫోకస్ పెట్టారు. అభ్యర్థులను నిలపాలా లేదంటే ఇండిపెండెంట్లకు మద్దతు ఇవ్వాలా అనే అంశం మీదే ప్రధానంగా చర్చించారు. అయితే కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్ mlc స్థానం నుండి పోటీ చేసేందుకు గుంటూరు జిల్లా నేతలు ఆసక్తి చూపుతున్నట్టు ఆయన దృష్టికి వచ్చింది. రాయపాటి శ్రీనివాస్, గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్, పోతినేని శ్రీనివాసరావు పేర్లు ప్రస్తుతానికి పరిశీలనలో ఉన్నాయి. ఎక్కువ మంది ఓటర్లు గుంటూరు జిల్లాలో ఉన్న కారణంగా ఆ జిల్లా నేతలకే టికెట్ ఇస్తే బాగుంటుందని పార్టీలో మెజారిటీ వర్గం అభిప్రాయపడుతుంది. ఇక ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ mlc అంశంపై కూడా చర్చ జరిగింది. అయితే పోటీ చేయాలా లేదా అన్న దానిపై రెండు రోజుల్లో నిర్ణయాన్ని ప్రకటించనున్నారు. అలాగే ఉత్తరాంధ్ర టీచర్ mlc ఎన్నికల్లో ఇండిపెండెంట్ ఇచ్చే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. మరోవైపు కడప జిల్లా కమలాపురం పంచాయతీ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కమలాపురం టికెట్ కానీ mlc టికెట్ కానీ తనకే ఇవ్వాలని పుత్త నరసింహారెడ్డి పట్టుపడుతున్నారు.